ఈరోజు చిన్ననాగారం ఎంపీటీసీ గౌరవ శ్రీ కీర్తిశేషులు గుగులోతు లక్ష్మణ్ నాయక్ గారు ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు విగ్రహావిష్కరణ కార్యక్రమానికి తన అభిమానులు, పార్టీ కార్యకర్తలు హాజరై చేయడం చాలా ఆనందదాయక విషయం. ఒకటి, లక్ష్మణ్ నాయక్ చిన్ననాగారం గ్రామం కోసం చాలా చిన్న వయసులోనే అశేష కృషి చేసి తన ఈరోజు ఉన్న పరిస్థితుల్లో రాజకీయాలకు సంపాదించుకుంటామనే రోజుల్లో తన సొంత ఆస్తులను అమ్మి పేద ప్రజల కోసం సాయం చేసిన వ్యక్తి లక్ష్మణ్ నాయక్. తన సొంత భూమిని కూడా దళితుల కోసము ఎకరం భూమి ఇచ్చి, మరి చిన్ననాగారంలో సబ్ స్టేషన్ ఏర్పాటు చేయడం కొరకు ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు నేను ఉన్నా అని చెప్పి ఆ ప్రభుత్వానికి ఎకరం భూమి ఇచ్చిన వ్యక్తి లక్ష్మణ్ నాయక్. ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఏ నైట్ అయినా కానీ ఫోన్ చేస్తే స్పందించి వెంటనే వచ్చే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మన ముందు లేకపోవడము చాలా బాధాకర విషయము. మరి అలాంటి వ్యక్తిని కోల్పోవడం వాళ్ళ కుటుంబానికే కాదు, మన చిన్ననాగారం గ్రామానికి కూడా తీరని లోటు. మరి అట్లాంటి లక్ష్మణ్ నాయక్ యొక్క ఆశయాల కోసము ముందు ముందు కూడా ఆయన దారిలో నడుస్తాము. మరి ఈ సందర్భంగా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ముగిస్తాము.